నమస్తే శివయ్య గారు.
శివయ్య గారా?
సార్, మా దాకూరు, నా పేరు కర్నూలు శివయ్య.
డాకూరా అనేది?
డాక్టర్
సార్ నమస్కారం సార్.
నమస్కారం శివయ్య, బాగున్నావా?
శివయ్య.
చెప్పు చెప్పు.
మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య సార్.
శివయ్య,
అందరికి నమస్కారం. 25,000 లోన్ తీసుకున్నాం సార్. అది కట్టలేక మీరు కట్టున్నందుకు చాలా సంతోషం. మీ అందరి మంత్రి బృందానికి, మీ కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే నేను కట్టలేకున్నా మీరు అప్పు కడుతున్నందుకు నాకు చాలా సంతోషం సార్. ఇక్కడ మా దామోదర్ సార్ నాతో కూడా నమస్కారం.
మైక్ దగ్గర పెట్టుకో.
మీకు అందరికి నమస్కారం సార్, సంతోషపడుతున్నాను.
మా అందరి తరఫున పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి ఒక పెద్ద నమస్కారం పెడితే మాకు అందరికీ పెట్టినట్టే. పెద్ద సార్కు అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలలనే ఇప్పియాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయరని చెప్పి మీ దగ్గరకు వచ్చిండు మీ మంత్రి గారు. మంచిగా పనిచేయరు.
మీ అందరు సార్, మీ అందరి సహకారం ఉంటే ఎట్లా చేస్తారు సార్, సంతోషం ఉంటుంది.
ఓకే, మంచిది, సంతోషం.
చెప్పండి అమ్మా.
ఏం పేరు తల్లి?
సార్.
ఏం పేరు?
నాకు భూమకల్ల లచ్చమ్మ.
లచ్చమ్మనా? లచ్చమ్మ, ఎంత భూమి ఉంది? భూమి ఎంత ఉంది?
సార్. ఎక్కడున్నారు సార్?
ఎకరన్నారనా? ఎంత తెచ్చినావు బ్యాంకుల అప్పు?
56,000 తీసుకున్నా సార్.
56,000. మరి మొత్తం 56,000 ఇవ్వాలి నీ ఖాతాలో, నీ అప్పు మొత్తం జమ చేస్తున్నాం. సంతోషంగా ఉందా?
ఏ సార్ మాకు సార్ సంతోషం సార్.
మరి ఎల్లుండి ఢిల్లీ పోతున్నా సోనియా గాంధీ గారికి ఏం చెప్పాలి లచ్చమ్మ నీ తరఫున?
సరే, ధన్యవాదాలు సార్.
చెప్పాలమ్మా మరి లచ్చమ్మ, ధన్యవాదాలు చెప్తున్నాను సోనియా గాంధీ గారికి.
ధన్యవాదాలు. ధన్యవాదాలు సార్.
ఓకే, హెల్త్ మినిస్టర్ గారికి నమస్కారం.
మంచిది తల్లి, మంచిది,
Thank you sir.
మంచిది, సంతోషం తల్లి.
Narayanpet Kurva Lakshmi, RV Dhanwada. Narayanpet, Narayanpet Dhanwada.
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నా పేరు కుర్వలక్ష్మి, ధన్వాడ.
అమ్మా, ఎమ్మెల్యే ఉన్నదా? పర్ణికమ్మ ఉందా పక్కన?
ఉంది అందుకని.
పర్ణికమ్మ ఉంది, మా ఎమ్మెల్యే ఉంది సార్.
ఉన్నదా? సరే సరే.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు.
నమస్కారం.
నాకు 4 ఎకరాలు ఉంది సార్. 3 ఎకరాలు పత్తి పెట్టినాం.
ఒక ఎకరానేమో వరేసినాం సార్.
లోన్ ఎంత తెచ్చినావు? లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ 70,000 ఇచ్చినాం సార్.
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాపి అయింది సార్.
మొత్తం మాఫీ అయిందా? 70,000 మొత్తం మాఫీ అయిందా?
అయింది సార్.
అవునా? నాదేవురో తెలుసు కదా, పక్కనే కొడంగల్.
కొడంగల్ తెలుసు సార్, నారాయణపేట
అదే మరి అదే మా నాది కూడా అదే జిల్లా. మీరందరు పర్ణికమ్మని గెలిపించినందుకు ఇప్పుడు మనం ఈ రుణమాఫీ చేసుకుంటున్నాము.
అవును సార్, నారాయణపేట.
ఇవాళ ఒకటే
Thank you sir.
Seshadri గారు ఒక్క నిమిషం.
Thank.
రోజు 6,098 కోట్లు వేస్తున్నాం ఖాతాల.
ఈరోజు మాకు అందరికీ పండుగ వాతావరణం నెలకొంది సార్. ధన్వాడ మొత్తం ఎద్దుల బ్యాంకు ర్యాలీ కూడా చేసినాము పర్ణికమ్మ అందరం కలిసి.
చేసిండ్రా?
ఈరోజు పండగ చేసుకున్నా, బాగా చేసుకున్నాం సార్ పండగ. చాలా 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 కృతజ్ఞతలు సార్, 2 లక్షలు ఒకేసారి మాఫీ చేసినందుకు.
మంచి లక్ష్మమ్మ, పర్ణికమ్మని మంచిగా చూసుకో. మంచి మంచి తల్లి, మంచి.
చూసుకుంటాం సార్. సార్.
రైట్ అమ్మ, రైట్.
నిజామాబాద్ బచ్చువార రవి, రైతు వేదిక బోధన్. రైతు వేదిక బోధన్.
నా పేరు మందన రవి సార్.
రవి
చెప్పు రవి.
చాలా సంతోషం సార్. అసలు మాటలు అస్సలేవు సార్ మా రైతాంగానికి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద గత 10 సంవత్సరాల నుంచి ఏదైతే ఒక ప్రభుత్వం మీద ఒక అపనమ్మకం, అంటే ఏదైనా హామీలు ఇస్తే ఒక రైతుకు నిలబెట్టే నాయకుడు లేడు సార్. మీరు మరో రాజశేఖర రెడ్డి రూపంలో ఈరోజు మా ముందరకు వచ్చి ఒక రైతుకు ఒక భరోసానిచ్చి రుణమాపం చేస్తే చాలా ఆనందం సార్. మాటల్లో వర్ణించలేకుండా ఉన్నాం సార్. ఎందుకంటే మా రైతాంగం అందరి తరపున మీకు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత 10 సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం, వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకు ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్. ఇది ఎందుకు ఆశ హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖర రెడ్డి ఈ రోజు ఏదైతే రాజశేఖర రెడ్డి ప్రేమలో రైతులు రాజేసిందో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది సార్. మరో రాజశేఖర రూపంలో మా రేవంత్ అన్నను చూస్తున్నాం. ఖచ్చితంగా రైతులు రాజేయాల సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్. ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతోటి మీరు ఎల్లకాలం ఆరుకాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతానని భావిస్తున్నా సార్.
మంచిది సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా?
ఉన్నారు సార్.
మిమ్మల్ని అందరినీ మంచిగా చూసుకుంటున్నా సారు.
సార్ రైతులకు బాగా ఎంకరేజ్ చేస్తారు సార్ సారు.
అవును మరి అక్కాపూర్
ఎందుకంటే సారు కూడా మీకెంత రైతు ఇస్తామో సారు కూడా ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ ఉన్నదంటే అది రైతే రైతే. ఎందుకంటే ఎండ్ల కాలము ఫస్ట్ రైతు గురించే మాట్లాడతారు సార్, తర్వాత ఏదైనా మా సారు ప్రయారిటీ.
మీ సార్ సాగుని
ఎందుకంటే రైతులు చూసిన రాజ్యంలో కలకాలం ఉంటుంది సార్, ప్రభుత్వం అయినా ఏదైనా ఆశీర్వాదం ఉంటుంది సార్. చాలా గర్వపడుతున్నాం సార్, మీ ప్రభుత్వంలో ఒక యువ రైతులు మేము వ్యవసాయం చేసుకుంటున్నాం, చాలా గర్వపడుతున్నాం సార్.
మంచిగా బాగా చూసుకోండి, సార్ని కూడా బాగా చూసుకోండి, మిమ్మల్ని కూడా సార్ బాగా చూసుకుంటాడు.
తప్పకుండా సార్, సార్ను మేము ఆదర్శంగా తీసుకోవాలి సార్, మాకంటే ఎక్కువ నిత్య యువకులకు మాకందరికి పరిగెట్టి తీసుకున్నాం sir.
మీ యొక్క Nizamabad జిల్లాకే ఇవాళ 225 కోట్లు, 226 కోట్లు వేస్తున్నాం ఇవాళ ఖాతాల.
Thank you sir, thank you చాలా.
మీ సార్ గట్టి కొట్టాడు, పైసలన్నీ గుంజుకపోతున్నాడు.
ఎందుకంటే రైతులు పొద్దున్న నుంచి సార్ మా నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ పొలంలో కూడా నాట్లేసుకుంటూ కూడా స్వీట్లు పంచుకుంటూ రైతులంతా ఉత్సాహంగా గంతులేస్తున్నారు. మొట్టమొదటిసారిగా ఈ 10 ఏళ్లలో రైతులు గంతులు వేసుకుంటూ సంతోషం పంచుకుంటున్నారు సార్ ఎక్కడ కూడా. దీనికి పేరు పేరున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
అంకాపూర్ చికెన్ తినిపిస్తావా లేదా మరి రుణమాఫీ చేసినందుకు?
సార్ తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా.
అంకాపూర్ తప్పకుండా.
అంతకన్నా భాగ్యమా సార్?
మంచి సంతోషం,
Bandla Nagapur,
మా తరపున సోనియా Gandhi గారు ఏదైతే రాహుల్ గాంధీ కూడా మీరు ఢిల్లీ వెళ్ళి మా తరపున కూడా రైతాంగ ధన్యవాదాలు తెలియజేయండి sir.
thank you Ravi.
మంచి సంతోషం. Okay,
Bandla Nagapur, Tamsi mandal, Adilabad, Burri Mahender. Tamsi mandal
Mahender sir, village sir, Tamsi mandal.
మాట్లాడమ్మా మహేందర్,
అవును సార్.
ఆదిలాబాద్.
సార్ నమస్కారం సార్.
సీఎం గారితో మాట్లాడు.
నమస్తే నమస్తే మహేందర్,
సార్
ఏమైతుంది? బాగున్నావా?
ఎకరం, అవును సార్, ఎకరం సగం ఉండదు సార్.
ఎన్ని ఎకరాలు ఉన్నది భూమి?
50,000 తీసుకున్నాం సార్ ఏకకాలంలో.
50,000.
అవును సార్, ఏకకాలంలో రుణమాఫీ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది సార్ రైతులలో.
సంతోషం. మీ అందుకే మీ రైతుల కష్టాలు తెలుసుకోనికే మీ దగ్గరికి సీతక్క నేసినాం. మీ అందరితోని ఉండి మీ ఆదివాసీల ఆ ప్రాంతంలో ఉండే ఎస్టీల అందరి కష్టాలు, రైతుల కష్టాలు తెలుసుకుంటుందని మీ జిల్లా ఇన్ఛార్జ్ సీతక్క నేసినాం. ఇవాళ 6,098 కోట్లు ఒక్కటేసారి ఖాతాలు వేస్తున్నాం, 1,00,000 రూపాయల వరకు అప్పు ఉన్న వాళ్ళందరికీ. అందరికీ చెప్పాలి. మరి నువ్వు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నావా?
మంచిగా సార్ మీరు. అవును సార్.
సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నావా అంటున్నా.
సార్ ధన్యవాదాలు సార్. అవును సార్.
మరి సోషల్ మీడియాలో అందరికీ గట్టిగా చెప్పాలి.
అవును సార్, ధన్యవాదాలు సార్.
ఆదిలాబాద్ జిల్లా 121 కోట్లు వేస్తున్నాం ఇవాళ మీ జిల్లాకు ఖాతాల.
మీకు సంతోషకరమైన విషయం సార్.
అందరికీ తెలిసేటట్టు చేయి.
మీ నాయకత్వంలో రైతు బాగుండాలని నిదానంతో వెళ్తున్నారు సార్. మీరు మీ గొప్ప సంకల్పం నెరవేరుతుంది సార్.
ఇదే కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మీకు తుమ్మిడేటి ప్రాజెక్టు కట్టి నీళ్లు కూడా ఇవ్వాలని చెప్తున్నాడు.
రైతు బిడ్డ కాబట్టి
తొందరలో తుమ్మిడేటి దగ్గర ప్రాణహిత చేయాల ప్రాజెక్టు కట్టి మీ ఆదిలాబాద్ కూడా మంచిగా నీళ్ళు ఇచ్చే పని చేస్తాం.
సంతోషం సార్, ధన్యవాదాలు సార్. సార్.
ఓకే ఓకే మహేందర్, మంచిది, సంతోషం. రైట్,
బొల్లికుంట వరంగల్, బొల్లు ఎల్లయ్య.
సార్ నమస్కారం సార్. మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు సార్.
నమస్తే ఎల్లయ్య.
ఈ కార్యక్రమంతో చాలా మంది రైతులలో మంచి ఆనందం వెళ్తుంది సార్. మీరు మంచి రైతులు చాలా చాలా గొప్పగా ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అంటే అది దేశ చరిత్ర ఒక ఒక పండుగ వాతావరణంగా కనిపిస్తున్నది సార్. Thank you sir.
అదే
ఇది మంచి కార్యక్రమం సార్.
ఎల్లయ్య, ఈ రైతు రుణమాఫీ డిక్లరేషన్ వరంగల్ డిక్లరేషన్ పేరు మీద వరంగల్లోనే చేసినాం, నీకు తెలుసా?
తెలుసు సార్. ఆ రోజు మన ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన అక్కడ ఆర్ట్స్ కాలేజీలో మన సోనియా గాంధీ గారు మన రాహుల్ గాంధీ గారి సమక్షంలో మన ఒక మాట ఇచ్చిళ్ళు.
ఆర్ట్స్ కాలేజ్.
ఆ మాట ప్రకారం మీరు ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకున్నారు. రాబోయే రోజుల్లో మన రాహుల్ గాంధీ గారిని పిఎం చేయడమే మా రైతుల కర్తవ్యం సార్.
దానికంటే ముందు ఒక పని చేద్దాం మనం, నువ్వు సరే అంటే ఆ పని చేద్దాం. అదే ఆర్ట్స్ కాలేజీలో మళ్ళీ 5 లక్షల మందితో మీటింగ్ పెడదాం, ఆ రాహుల్ గాంధీని పిలిచి.
ఓకే సార్, పెడదాం సార్, తప్పకుండా పెడదాం సార్.
మళ్ళీ మీరు అందరు రైతులు వస్తారా?
చాలా మంది వస్తాం సార్. మేము రైతులు ఇంకా వరంగల్ జిల్లాలో దాదాపుగా రైతు, వరంగల్ జిల్లా అంటేనే రైతు సార్.
మరి
ఇక్కడ చాలా మంది వస్తాం సార్.
మరి మీ తరఫున ఢిల్లీ పోయి మేము రాహుల్ గాంధీ గారిని పిలవచ్చా వరంగల్కు రమ్మని?
వస్తా సార్, నేను వస్తా సార్, కంపల్సరీ వస్తా సార్.
అదే అదే మరి మీ తరఫున అందరి తరఫున పోయి రాహుల్ గాంధీ గారిని వరంగల్కి పిలిస్తే నెలాఖరికి మరి పెద్ద సభ పెడదాం.
ఓకే సార్, కంపల్సరీ నేను వస్తా సార్. మేమందరం మా రైతులందరినీ తీసుకొని వస్తా సార్.
ఓకే ఓకే ఎల్లయ్య, మంచిది, సంతోషం. వరంగల్లో సభ పెట్టుకుందాం అయితే మరి.
Okay sir, thank you sir.
Okay మంచిది, సంతోషం.
ఓకేనా?